అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే వాటిలో అవినీతి జరిగిందని చెప్పి శ్రీ నరేంద్ర Modi గారికి పవన్ కళ్యాణ్ లేఖ రాశాడు. ఆ లేఖలో ఎలాంటి వాస్తవాలు లేదని ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ అంటే Chandrababu నాయుడు దగ్గర మెప్పు పొందడం కోసం, అతన్ని సంతృప్తి పరచడం కోసం అతను ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నడుచుకుంటున్నాడు. మేము కూడా ఈరోజు అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ Amaravati లో Chandrababu నాయుడు ఐదు లక్షల కోట్ల అవినీతి చేశాడు, దాని గురించి నరేంద్ర Modi గారికి లేఖ రాసే దమ్ముందని కూడా మేము ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. వీటికి సంబంధించి నేను గత వారం కిందట ఈ కార్యక్రమ ఈ వీళ్ళు అవినీతి చేసిన ఈ కార్యక్రమాన్ని నేను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాలని నేను నిశ్చయించుకున్నాను. అందులో భాగంగా అనంతపూర్ అర్బన్లో ఫ్లెక్సీ ఏర్పాటు చేశాను. ఫ్లెక్సీ ఇది చాలా ప్రజాదరణ కూడా పొందింది, చాలా మంది ఆలోచించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా ప్రజాదరణ పొందింది. ఈ పవన్ కళ్యాణ్ మరియు Chandrababu నాయుడు Amaravati లో చేసిన ఐదు లక్షల కోట్ల దోపిడీ గురించి ప్రజలందరూ ఆలోచించే విధంగా ఆ ఫ్లెక్సీ ప్రదర్శన ఉంది. దీని గురించి పవన్ కళ్యాణ్ నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, పవన్ కళ్యాణ్ స్వయంగా వాళ్ళ పార్టీ శ్రేణులకు చెప్పి ఆ ఫ్లెక్సీకి సంబంధించి పెట్టిన సందీప్ మీద కేసు పెట్టండి అని కూడా వాళ్ళ వాళ్ళని పంపించడం జరిగింది. నాకు స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కాల్ చేసి రమ్మని జరిగింది. నేను మా అమ్మగారు వెళ్ళాము. ఆయన చెప్పారు. మేము కూడా అడిగాం, నిజంగా ఐదు లక్షల కోట్ల అవినీతి సంబంధించి మేము ఫ్లెక్సీ ప్రదర్శన చేసింది అది చట్ట విరుద్ధము అయితే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేసింది కూడా అది ఆయన చేసి, అంతేకాకుండా ఆ నిరాధారమైన ఆరోపణలు చేసి తన ఫేస్బుక్ లో, తన పార్టీ ఫేస్బుక్ లో పెట్టాడు. ఇది కూడా చట్ట విరుద్ధమే అని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. వాళ్ళు ఆ Janasena వాళ్ళు పెట్టిన కేసుని ఆయన తీసుకోలేదు, ఆయన సామరస్యపూర్వకంగా చెప్పారు. కానీ నేను పవన్ కళ్యాణ్కి సూటిగా చెప్తున్నాను, నేను డెమోక్రటిక్ లెవెల్లో వస్తున్నాను, నేను డెమోక్రటిక్ లెవెల్లో నిన్ను ప్రశ్నిస్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పు. మేము ఇద్దరమే తల్లి కొడుకు ఉన్నామని చెప్పి నీ పార్టీలో ఉన్న Janasena గుండాల్ని అరవై మంది యాభై మంది పంపించి మమ్మల్ని ఏమైనా భయపెడదాం అనుకుంటున్నావా? నీ వెనకాల నీ నీ గుండా సైన్యం ఉంటే నా వెనకాల కూడా జగనన్న సైన్యం ఉంది. నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు, గుర్తుపెట్టుకో. రాజకీయంగా వస్తున్నావు, రాజకీయంగా రా, రాజకీయంగా తగులు, రాజకీయంగా తేల్చుకుందాం. నువ్వు వ్యక్తిగతంగా నన్ను మా అమ్మగారిని భయపెట్టే విధంగా నీ Janasena గుండాలను పంపించి బెదిరిస్తావంటే మా మేము రాయలసీమ నుంచి పుట్టినోడిని, ఎస్పెషల్లీ అనంతపురం జిల్లా నుంచి పుట్టినోడిని, సింగనమల కాన్స్టిట్యున్సీ మాది, గుర్తుపెట్టుకో. నాకు కూడా ఉంది ప్రైవేట్ సైన్యము, నీ పరంగా నువ్వు వస్తే నేను కూడా నేను వస్తానని చెప్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు, గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్. నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంలో ఆన్సర్ చెప్పు. నువ్వు నీ Janasena గుండాలను పెట్టి భయపడించడం ఏంటి? భయపడతావు అనుకున్నావా? నేను ఇంకా నీ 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 మీద నేను రాజకీయ యుద్ధం చేస్తున్నా, అది గుర్తుపెట్టుకో. వ్యక్తిగత యుద్ధం చేస్తే నువ్వు తల కూడా బయటకు